రేపు తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీ జరగబోతోంది. ఏపీ సీఎం ముందు తెలంగాణ పలు డిమాండ్లు ఉంచబోతోంది. దానికి సంబంధించిన Breaking News చూస్తున్నాం. ఏపీలో కలిపిన ఏడు మండలాలను తిరిగి తెలంగాణకు ఇవ్వాలని ఆ డిమాండ్ లో ప్రధానంగా వినిపిస్తోంది. ఇక మరో డిమాండ్ ఏంటంటే ఏపీలోని తీర ప్రాంతంలో తెలంగాణ కూడా వాటా కావాలి. మరో డిమాండ్ తెలంగాణకు టీటీడీలో కూడా భాగం కావాలి. కృష్ణా జిల్లాల్లో తెలంగాణకు ఐదు వందల యాభై ఎనిమిది టీఎంసీలు కేటాయించాలి. సో ఇవి తెలంగాణ ప్రభుత్వం పలు డిమాండ్స్ ఉంచబోతుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్, రేపు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు భేటీ కాబోతున్నారు. ప్రధానంగా విభజన సమస్యలపై చర్చించబోతున్నట్టు తెలుస్తోంది. అయితే తెలంగాణ పలు డిమాండ్స్ కూడా రేజ్ చేసినట్టు తెలుస్తుంది. ఏమేం డిమాండ్స్ అవి?
రైట్, ఇది ఒక కీలక ప్రకటననే చెప్పాలి తెలంగాణ ప్రభుత్వం నుంచి. తెలంగాణ ప్రభుత్వం చాలా కీలకమైన నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. రెండు ఉభయ రాష్ట్రాల సీఎంలు కలవబోతున్నారు, ఇరవై నాలుగు గంటల్లో కలవబోతున్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం నుంచి ఈ డిమాండ్స్ ని ఇప్పటివరకు ఎవరు ఊహించలేదు. అటు ప్రతిపక్షాలు కూడా ఆ డిమాండ్ చేయని డిమాండ్స్ ని తెలంగాణ ప్రభుత్వం రేపు ముందు ఉంచనున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఆర్డినెన్స్ ద్వారా తెలంగాణ సంబంధించిన ఏడు మండలాలు ఖమ్మం జిల్లాలో కల్ప ఖమ్మం జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ లో కలపబడ్డ ఏడు మండలాలను వెంటనే ఆంధ్ర తెలంగాణలో కలపాలి. అట్లాగే ఆ తీర ప్రాంతానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెయ్యి కిలోమీటర్ల మేర విస్తారమైన తీర ప్రాంతం ఉంది. సో ఈ తీర ప్రాంతంలో కూడా తెలంగాణకు భాగస్వామ్యం కావాలి. టీటీడీలో నలభై రెండు పాయింట్ ఫైవ్ పర్సెంట్ తెలంగాణకు వాటా కావాలి. దాంతో పాటుగా కృష్ణా జిల్లాలకు సంబంధించి ఆ ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీటి లభ్యత ప్రస్తుతం ఉంది. సో దీంట్లో ఆ క్యాచ్మెంట్ ఏరియాను దృష్టిలో పెట్టుకొని ఆ నిష్పత్తిలో కేటాయింపులు జరగాలి. అందుకోసం ఐదు ఐదు వందల యాభై ఎనిమిది టీఎంసీల నీటి కేటాయింపులు తెలంగాణకి ఇవ్వాలన్నారు. అట్లాగే విద్యుత్ బకాయిలకు సంబంధించి ఇది చాలా ముఖ్యమైన అంశంగా తెలంగాణ చూస్తుంది. ఇరవై నాలుగు వేల కోట్ల బకాయిలు తెలంగాణకు ఏపీ నుంచి రావాల్సింది. కాకపోతే ఏపీ మొదటి నుంచి కూడా ఒక వాదన చేస్తుంది, తెలంగాణ ప్రభుత్వంకి ఏడు కో ఏడు వేల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ కు ఇవ్వాలి అనేది డిమాండ్ చేస్తుంది. సో ఇరవై నాలుగు వేల కోట్లను చెల్లించిన తర్వాత ఏపీకి ఇవ్వాల్సిన వాటి గురించి తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తుందనే ఇంకో డిమాండ్ కూడా ఉంచింది. ఇక అన్నింటికన్నా ముఖ్యమైన అంశం తెలంగాణలో ఓడరేవులు లేవు కాబట్టి అందువల్ల విభజన వల్ల జరిగే ఆంధ్రప్రదేశ్ లోని కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం ఈ మూడు పోర్ట్స్ లో కూడా భాగం కావాలి అనేది ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం రేపు ఏపీ ముందర ఉంచబోతుంది. ఇదివరకు అనుకున్నాం మనం ఉద్యోగుల సమస్యలు ninth ninth schedule, tenth schedule అనుకున్నాం. కాకపోతే అంతకన్నా ముఖ్యమైన అంశాలు, ముఖ్యమైన డిమాండ్స్ ను తెలంగాణ ప్రభుత్వం ఏపీ గవర్నమెంట్ ముందు ఉంచబోతుంది. సో ఇది ఒక పెద్ద మేజర్ బ్రేకింగ్ అనే చెప్పొచ్చు. రేపు తెలంగాణ ప్రభుత్వం పెట్టబోయే ఈ డిమాండ్లకు ఏపీ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, భవిష్యత్ మీటింగ్లు ఎలా ఉంటాయనేది అయితే చాలా ఆసక్తికరంగా మారిందని చెప్పాలి.
Right, thank you Prabhakar.